హాయ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేము మొదటిసారి షిరిడి వెళ్తున్నాము. ఎప్పటినుంచో అనుకుంటున్నానండి షిరిడి వెళ్ళాలని. అదైతే ఇప్పటికైతే నెరవేరిందండి. మేము షిరిడి వెళ్ళడానికి ముందుగానే ట్రైన్ టికెట్లు బుక్ చేసుకున్నాము. అలాగే అక్కడ ఉండడానికి కూడా రూమ్ కూడా ముందుగానే బుక్ చేసుకున్నామండి. ట్రైన్ టికెట్లు అయితే 2 నెలల ముందే బుక్ చేసుకున్నాము. రూమ్కి అయితే ఒక నెల ముందు అయితే బుక్ చేసుకున్నామండి. మేము బుక్ చేసుకున్న రూములు కూడా సాయి ఆశ్రమం వాళ్ళయే. చాలా తక్కువకే వచ్చినాయండి. మొత్తం మేము ఫ్యామిలీలో ఒక 15 మంది అందరం కలిసి వెళ్తున్నామండి షిరిడీకి. అందరము కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి నాగర్సోల్ వరకు టికెట్లు అయితే తీసుకున్నాము. టికెట్ కాస్ట్ వచ్చేసి రిజర్వేషను 380 రూపాయలు పడిందండి. మేము నైట్ సికింద్రాబాద్ నుంచి 8, 8:30 కల్లా ట్రైన్ అయితే ఎక్కాము. పొద్దుట అక్కడ దిగేసరికి కూడా 8:30 ఆ టైం అయిందండి. ఇది షిరిడీకి మొత్తం 700 కిలోమీటర్లు వస్తుందంట. నైట్ కాబట్టి ప్రయాణం అనేది అంత అలసిపోయినట్టు ఏం అనిపించలేదండి. ఇక్కడ నైట్ ఎక్కితే అక్కడ పొద్దుట అయితే దిగిపోయాము. ఇది మార్నింగ్ అండి. నాగర్సోల్ దగ్గరలోకి అయితే వచ్చేసాము. కొండలు, పొద్దుటే మంచు అదంతా కూడా చాలా బాగుందండి వ్యూ అయితేని. నాగర్సోల్ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంకొక 2 నిమిషాలు అయితే ట్రైన్ అయితే దిగిపోతామండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. షిరిడి ఎప్పటి నుంచో వద్దారనుకున్నాం కదా, ఎప్పుడెప్పుడు వెళ్తామా అనేసి చాలా ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నాము. రైల్వే స్టేషన్ అయితే దిగిపోయామండి. నాగర్సోల్ రైల్వే స్టేషన్లో దిగాం మేము. షిరిడికి కూడా ట్రైన్ ఉంటుందండి. అంత దూరం వెళ్ళడానికి మనకి 3 గంటల టైం అయితే పడుతుందంట. కానీ ఇక్కడ నాగర్సోల్లో దిగిపోయి ఇక్కడ నుంచి మనకి ఆటోలు కానీ షేర్ ఆటోలు అవి ఉంటాయండి. వాటికి వెళ్తే కనుక గంటన్నరలో వెళ్ళిపోతాము. ఇది నాగర్సోల్ రైల్వే స్టేషన్ అండి. రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత మనకి చాలామంది కూడా వచ్చి అడుగుతూ ఉంటారు, ఆటోలు ఉన్నాయి రమ్మని. మాకైతే మేము 15 మందికి ఒకటే బుక్ చేసుకున్నామండి. 1200 పడింది మొత్తం. అందరము కూడా లగేజ్ అంతా కూడా పైన పెట్టేసి ఆటోలో అయితే ఎక్కేసాము. కానీ ఎక్కగానే స్టార్ట్ చేశాడండి. స్టార్ట్ చేసిన వెంటనే అది స్టీరింగ్ ఉంటుంది కదా, అదైతే విరిగిపోయిందండి. దానివల్ల మేము అది మానేసి మళ్ళీ ఇంకా వేరేది 2 ఆటోలు అయితే మాట్లాడుకుని వాటిలో అయితే వెళ్ళామండి. దాంట్లో అయితే మనిషికి 100 రూపాయలు పడింది. ఇక్కడ చాలామంది కూడా ముందుగానే మనకి ట్రైన్ దిగగానే వచ్చి అడుగుతూ ఉంటారండి ఇలాగా ట్రాన్స్పోర్ట్ గురించి. వాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. అది దానికి మనము మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మనిషికి 100 రూపాయలు అయితే మినిమం అయితే ఉంటుంది. తర్వాత మేము రూమ్స్ బుక్ చేసుకున్నామని చెప్పాము కదా, మేము తీసుకున్న రూమ్స్ సాయి ఆశ్రమం భక్తి నివాస్లో రూమ్స్ అయితే బుక్ చేసుకున్నామండి.
అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే తీసుకెళ్ళలేదు, ఒరిజినల్ తీసుకెళ్ళామండి. జిరాక్స్ కావాలని అడిగారు. మళ్ళీ అక్కడికి వెళ్ళి జిరాక్స్ తీసుకుని వచ్చేసరికి ఒక 15 నిమిషాలు అరగంట టైం అయితే అక్కడే పట్టేసింది. మేము అక్కడికి వెళ్ళేసరికి మాకు 10:30 ఆ టైం అయిందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ జిరాక్స్ అవన్నీ తీసుకొచ్చి మేము ఎవరి పేరు మీద అయితే రూమ్స్ అయితే బుక్ చేసుకున్నామో 10 మంది పేరు మీద 2 రూమ్స్ అయితే బుక్ చేసుకున్నామండి. ఆ 10 మంది కూడా జిరాక్స్ తీసుకొచ్చి రూమ్ అయితే తీసుకున్నాము. మాకైతే హెచ్ టవర్లు వచ్చినాయండి. ఇక్కడ టవర్స్ ఉన్నాయి. ఏ నుంచి హెచ్ వరకు టవర్స్ ఉన్నాయండి. చూడండి, ఇవేనండి టవర్స్. మాకు హెచ్ టవర్లో వచ్చింది రూము. రూమ్స్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ పక్కనే టీ అమ్ముతున్నారండి. టీ, కాఫీ ఇంకా పాలు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ టీ అయితే 2 రూపాయలేనండి. చూడండి, చాలా బాగుంది టీ అయితేని. కాఫీ అయితే 3 రూపాయలు. ఇంకా పాలు కూడా మనకి చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయండి. 3 రూపాయలు ఎంతో ఉంది, దాన్ని సరిగ్గా చూడలేదు నేను. రూమ్స్ బుక్ చేసుకోకుండా ఎవరైనా సరే ఆ రోజు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోవాలి అనుకునే వాళ్ళకి చూడండి, ఇక్కడ సపరేట్గా వాళ్ళకి స్నానాల గదులు, టాయిలెట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ దాంట్లో ఫ్రెష్ అవ్వచ్చండి. అదేవిధంగా ఇక్కడ లగేజ్ పెట్టుకోవడానికి కూడా ఫ్రీ లగేజ్ ఉంది. ఒకవేళ ఎవరికైనా రూమ్స్ దొరకకపోయినా ఏమి ఇబ్బంది ఉండదండి. అక్కడ లగేజ్ పెట్టుకోవడానికి ఉంది. అలాగే స్నానాలు చేయడానికి బాత్రూమ్లు అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. చాలా నీట్గా ఉంది. ఇదైతే మా హెచ్ టవర్ అండి. మాకు ఎక్కడైతే రూమ్ తీసుకున్నామో దాంట్లోకి అయితే వచ్చేసాము. చూడండి, దీన్ని కూడా చూపిస్తాను. చాలా బాగుందండి. మాది 30 ఇంకా 31 రూమ్స్ నెంబర్ అండి. 2 తీసుకున్నాము. అంటే మేము మొత్తం 15 మంది వెళ్ళాము, కానీ దాంట్లో ఒక నలుగురు అయితే ఆ రోజే దర్శనం చేసుకుని వెంటనే రిటర్న్ అయిపోయారండి. అందుకని వాళ్ళకైతే రూమ్ బుక్ చేయలేదు. అక్కడ మేమైతే ఒక 3 రోజులు ఉన్నాము. 3 రోజులు ఎవరైతే ఉన్నామో వాళ్ళకైతే రూమ్ తీసుకున్నామండి. 11 మంది ఉన్నాము. రూమ్స్ అయితే ఐదుగురికి ఒకటి, ఐదుగురికి ఒకటి తీసుకున్నామండి. రూమ్ కాస్ట్ వచ్చేసి మనకి ఈ రూమ్కి వచ్చేసి కాస్ట్ మనకి 250 రూపాయలండి. ముగ్గురు ఉండొచ్చు, కానీ మేము ఎగస్ట్రా ఇద్దరం ఎక్కువ ఉన్నాము కాబట్టి ఐదుగురికి తీసుకున్నాము. ఐదుగురికి ఇంకో 2 బెడ్లు కూడా ఎక్కువ ఇస్తారండి మనకి. ఇద్దరు ఎగస్ట్రా ఉన్నందుకు 350 రూపాయలు అయితే తీసుకున్నారండి. ముగ్గురికి అయితే 250 రూపాయలే తీసుకుంటారు. రూమ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇగోటి చూడండి, ఇలాగా 3 బెడ్లు ఉంటాయి. మాకు ఎగస్ట్రా ఇద్దరు ఉన్నారు కాబట్టి 2 బెడ్లు కూడా ఎగస్ట్రా ఇచ్చారు. రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. ఒకటి 2 బాత్రూమ్స్ అయితే 2 ఉన్నాయి. ఒకటేమో బాత్రూమ్ ఉంది, ఇంకొకటేమో స్నానాలు చేసే గదండి. దోమలు కానీ ఈగలు కానీ అసలు ఏమీ లేవండి. చాలా నీట్గా ఉంది రూమ్ అయితేని, బాగా నచ్చింది నాకైతేని. లగేజ్ పెట్టుకోవడానికి ఒక బల్ల లాంటిది ఒకటి ఉంది. అలాగే మనము టవల్స్ అవన్నీ కూడా ఆరేసుకోవడానికి కూడా ఒకటి హ్యాంగర్ కూడా ఒకటి ఉందండి. ఒక ఫ్యాన్ ఉంది. కుర్చీలు కూడా 2 ఉన్నాయండి కూర్చోవడానికి.
ప్రతి రూమ్‌లో కూడా ఇలాగ సాయిబాబా ఫోటో ఒకటి ఉందండి. మనము పొద్దుట లేచిన వెంటనే బాబాని దర్శనం చేసుకోవచ్చు. మాకైతే రూమ్ కిందే వచ్చిందండి. పైన రాలేదు. ఇది మొత్తం 5 ఫ్లోర్‌లు ఎన్నో ఉన్నట్టుంది. పైకి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా లిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. పైకి వెళ్ళే వాళ్ళు లగేజ్ కానీ ముసలి వాళ్ళకి ఎవరికైనా సరే ఇబ్బంది లేకుండా ఉంటుంది. లిఫ్ట్స్‌లో వెళ్ళిపోవచ్చండి. మనకి స్నానాలు చేయడానికి వాటర్ కూడా హాట్ వాటర్ వస్తుందండి. హాట్ వాటర్, కూల్ వాటర్ 2 ట్యాప్లు ఉన్నాయండి. 2 వాటర్లు వస్తున్నాయి. మేము రెడీ అయిపోయి తర్వాత మేము రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి 1 గంట అయిపోయిందండి. భోజనాలు చేసే టైం అయిందనేసి ఈ ఆశ్రమం పక్కనే భోజనాలు పెడుతున్నారండి. ఆశ్రమంలోనే భోజనాలు పెడుతున్నారు. అక్కడికైతే వెళ్ళి చూడండి ఇలాగ లైన్లో నిలబడి కొంచెం లైన్ అయితే ఉంది. ఎందుకంటే 1 గంట టైం అయింది కదా, అందరూ భోంచేసే టైం కాబట్టి లైన్ ఉందండి. లైన్లో నిలబడి ముందుగా ప్లేట్లు అవన్నీ తీసేసుకొని ఫస్ట్ రైసు, ఇంకా మనకి సాంబారు, పప్పు, ఒక కర్రీ అయితే ఇచ్చారు. అలాగే దీంట్లోకి మనకి రోటీ కూడా ఇచ్చారండి. చాలా బాగున్నాయి. ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువ తింటారంట, అందుకనేసి పక్కనే కొంచెం సాల్ట్ కూడా పెట్టారండి. కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. చూడండి, ముందుగా రైస్ వేసుకున్న తర్వాత ఇక్కడ సాంబారు, ఇంకా పప్పు, ఇంకా ఒక కర్రీ కూడా ఇచ్చారు. అలాగే పక్కకి వెళ్తే కొంచెం రొట్టి కూడా ఇచ్చారండి. చూడండి, ఇది సాంబారు. కర్రీలోకి వచ్చేసి శనగలు ఇంకా ఈ జొన్నలు ఉంటాయి కదండి, శనగలు జొన్నలతోటి కర్రీ చేశారండి. ఇక్కడ రోటీస్ కూడా ఇస్తున్నారు. ఒక్కొక్క రోటీ కూడా వేయించుకున్నామండి. ఇంకా కూర్చుని తినడానికి కూడా టేబుల్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. చూడండి, ఇలాగా టేబుల్స్ ఉంటే టేబుల్స్ మీద కూర్చుని అయితే తింటున్నాము. పొద్దుట ఎప్పుడో బయలుదేరాం కదండి, పొద్దుట టిఫిన్ కూడా చేయలేదు ఈరోజు అయితేని. అందుకని బాగా ఆకలిగా ఉండి ముందు ఫ్రెష్ అప్ అయిపోయి భోజనానికి అయితే వచ్చేసి తినేసిన తర్వాత చూడండి బయటకైతే వచ్చేసామండి. బయట ఇక్కడ వెయిటింగ్ హాల్ ఉంది. ఇక్కడ కూర్చుంటే ఫ్రీ బస్సులు వస్తున్నాయండి. ఫ్రీ బస్సులో టెంపుల్కి అయితే వెళ్ళడానికి అనేసి లైన్లో కూర్చున్నాము. లైన్లో కూర్చున్న వాళ్ళని మాత్రమే బస్సులోకి అయితే ఎక్కిస్తున్నారండి. అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళని అయితే బస్సులోకి ఎక్కనివ్వట్లేదు. అందుకనేసి మేము లైన్లో కూర్చున్నాము. లైన్లో కూర్చున్న చోటే ఇక్కడ బాబా వారిది టీవీ కూడా ఉందండి. టీవీలో బాబా దర్శనం, లైవ్ దర్శనం అయితే చూపిస్తున్నారు. కూర్చుని బాబా దర్శనం చేసుకుంటూ కూర్చున్నామండి. బస్సు అయితే వచ్చింది. చూడండి, లైన్లో ఉన్న వాళ్ళైతే ఫస్ట్ లైన్లో ఉన్న వాళ్ళు ఎక్కుతున్నారు. ఇలాగ ఫ్రీ బస్సులు కూడా ఉంటాయండి. సాయి ఆశ్రమం కానీ ఇంకా ఇలాంటిదే వేరేది కూడా ఉంది. బాబావారి సత్రం ఉందండి. అక్కడ నుంచి కూడా బస్సు అవైలబుల్గా ఉన్నాయి. ఇవి మనకి టెంపుల్కి వెళ్తాయి. ఇంకా సాయి అన్నదానం ఉంటుంది కదండి, అక్కడికి కూడా వెళ్తాయి. ఇంకా తిరుగుతూ ఉంటాయండి బస్సులు. అరగంటకొకటి అరగంటకొకటి వస్తూనే ఉంటుంది. కాబట్టి మనము రూమ్స్ తీసుకున్న చోట నుంచే ఫ్రీగా అయితే వెళ్ళొచ్చండి.
బస్సులో అయితే ఎక్కేసాం అందరముని. ఎక్కేసి అక్కడ దిగిన తర్వాత మేము లోపలికి వెళ్ళడానికి 7వ నెంబర్ గేట్ నుంచి వెళ్ళాలండి. లోపలికి ఫోన్లు కానీ చెప్పులు కానీ, చెప్పులు బయటే, ఇక్కడ చెప్పులు ఇంకా ఫోన్లు పెట్టుకోవడానికి ఇక్కడ ఉందండి. చెప్పులకైతే ఫ్రీగానే పెడుతున్నారు అక్కడ. కానీ ఫోన్లకు మటుకు 5 రూపాయలు తీసుకుంటున్నారండి. ఒక ఫోన్కి 5 రూపాయలు తీసుకుంటున్నారు. ఫోన్లు ఇంకా చెప్పులు కూడా ఇక్కడే పెట్టేసుకుంటున్నాము. లోపలికి వెళ్ళేటప్పుడు మనల్ని చాలామంది కూడా పువ్వులు కొనుక్కోమని అడుగుతూ ఉంటారు. పువ్వులు, సాల్వాలు, స్వీట్స్ ఇవన్నీ కొనుక్కోమని అడుగుతారండి. కానీ ఎవరు తీసుకోవద్దండి. ఎందుకంటే మేము తీసుకున్నాం కానీ అవి గేటు దగ్గరే తీసేసుకున్నారు. లోపలికి అయితే తీసుకెళ్ళనివ్వలేదండి. అందుకని తీసుకోవడం కూడా వేస్ట్ అవి. లోపలికి తీసుకెళ్ళండి, అలో చేస్తారని చెప్తారు కానీ వాళ్ళు, మనమైతే తీసుకెళ్ళొద్దండి. ఇంకా లోపలికి ఫోన్లు కట్ట ఏం తీసుకెళ్ళలేదు కాబట్టి లోపల వీడియో అంతా కూడా ఏం తీయలేదండి. బాబా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలా ప్రశాంతంగా చేసుకున్నామండి. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత బయట కూడా కొన్ని టెంపుల్స్ అవి ఉంటే లోపల అవైతే చూసుకున్నాము. ఎవరు వెళ్ళినా సరే లోపల కొన్ని చిన్న చిన్న గుళ్ళు అవన్నీ ఉంటాయండి. అవన్నీ చూసుకుని రండి. బయటకు అయితే వచ్చేసామండి. బయటకు వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఎందుకంటే మాకు దర్శనం అవడానికి 4 గంటల టైం పట్టిందండి. దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి బాబావారి అన్నదాన సత్రం ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళిపోయాము. అక్కడి నుంచి కూడా ఫ్రీ బస్సులే ఉంటాయండి. టెంపుల్ నుంచి అన్నదాన సత్రం వరకు ఫ్రీ బస్సులే ఉంటాయి. అక్కడికైతే వెళ్ళామండి. ఎందుకంటే పొద్దుట మేము ఉండే రూమ్స్ పక్కనే భోంచేసాం కదా, ఇప్పుడైతే ఇక్కడ చెయ్యాలి, ఇక్కడికి రావాలనేసి ఇక్కడికైతే వచ్చాము. దాని పక్కనే చిన్న హోటల్ ఉందండి. హోటల్ పక్కన ఇలాగ బాబావారిది పెద్ద విగ్రహం ఉంటే ఇక్కడ ఫొటోస్ అవన్నీ దిగాము. ఇది హోటల్. ఇంకా ఇక్కడ మ్యూజియం కూడా ఉందంటండి. లోపలికైతే మేము వెళ్ళలేదు మ్యూజియంలోకి. చూడండి, ఇక్కడ బాబావారే స్వయంగా వండుతున్నట్టు, చేత్తో కలిపి వండి అందరికీ పెడుతున్నట్టుగా ఇక్కడ ఫోటో అయితే ఉంది. బాబా పిక్చర్ అయితే ఉందండి. ఇంకా ఇక్కడ రాత్రిపూట కాబట్టి వాటర్ అదంతా కూడా బాగా వస్తుందండి. లైటింగ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ టీవీలో అయితే బాబా వారిది లైవ్ దర్శనం అవన్నీ కూడా వేస్తున్నారు. అవి చూసుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాము. దీనికైతే టికెట్లు తీసుకోవాలండి భోజనానికి వెళ్ళడానికి. టికెట్లకి డబ్బులు ఏం కట్టక్కర్లేదండి, ఫ్రీగానే ఇస్తారు. చూడండి, నలుగురికి కలిపి ఒక టికెట్ అలా ఇచ్చారు. ఈ టికెట్లు తీసుకుని మేము లోపలికైతే వెళ్ళిపోయామండి. లోపలికి వెళ్తూ ఉంటే పక్కనే అన్నపూర్ణాదేవి విగ్రహం ఒకటి ఉంది అమ్మవారిది. చూడండి, చాలా బాగా అనిపించిందండి. ఇక్కడైతే నమస్కారం చేసుకుని అమ్మవారికి అన్నపూర్ణాదేవి, ఈ అన్నపూర్ణాదేవి అందరికీ కూడా కడుపు నిండేలాగా ఎప్పుడు అన్నం పెడుతూనే ఉండాలనేసి అమ్మవారిని అయితే వేడుకున్నానండి. వేడుకొని లోపలికైతే వెళ్ళిపోయాము. చూడండి, లోపల కూడా ఇలాగా లైన్స్ ప్రకారంగా కూర్చుంటారు. ఓ పక్కన తినేవాళ్ళు తింటూనే ఉంటారు, ఇంకో పక్కన క్లీన్ చేస్తూనే ఉంటారండి. ఇంకా వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటారు. ఇది మార్నింగ్ నుంచి నైట్ వరకు జరుగుతూనే ఉంటుందండి అన్నదానం అయితేని.
మనకి నైట్ కానీ పొద్దుడు కానీ అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదండి ఫుడ్కి అయితేని. టీ ఉంటుంది తక్కువ రేటుకి, అలాగే ఫుడ్ కూడా మనకి ఫ్రీగానే పెడతారు కాబట్టి అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీయే కాబట్టి మనకి ట్రైన్కి వెళ్ళడానికి రావడానికి ఖర్చు ఉంటుంది తప్ప ఇక్కడ మనకైతే అసలు ఏం ఖర్చు ఉండదండి. చూడండి, కూర్చున్న తర్వాత ముందైతే ప్లేట్లు అయితే రెడీగానే ఉన్నాయండి. ఎప్పటికప్పుడే క్లీన్ చేసి పెడతారు. వాటర్ వేశారండి. తర్వాత ముందుగా స్వీట్ అయితే వేశారండి. స్వీట్ వేసిన తర్వాత రైసు, ఒక రోటీ, ఇంకా మార్నింగ్ ఏదైతే ఉందో సాయాశ్రమం దగ్గర ఇక్కడ కూడా సేమ్ అదే ఉందండి ఫుడ్ అయితేని. సాంబారు, ఇంకా ఒక కర్రీ, ఇంకా పప్పు, అంతే అండి, మూడే ఉంటాయి. ఇక్కడ కూడా భోంచేసిన తర్వాత భోంచేసి బయటకు వచ్చాక ఛత్రపతి శివాజీ గారి మ్యూజియం అయితే ఉందండి. అక్కడికి కూడా వెళ్ళాము. ఇది అన్నదాన సత్రం పైనే ఉంటుందండి. టికెట్ కాస్ట్ వచ్చేసి 10 రూపాయలు. చూద్దారి ఎలా ఉంటుంది అనేసి వెళ్ళాము. ఇక్కడ అన్నీ అప్పుడు ఛత్రపతి శివాజీ గారు వాడిన కత్తులు అవన్నీ కూడా ఉన్నాయి. ఇదంతా చూసుకుని మళ్ళీ ఫ్రీ బస్సులోనే మేము తీసుకున్న సాయాశ్రమం దగ్గరికి రూమ్లోకి అయితే వెళ్ళిపోయామండి. ఈ ఫస్ట్ డే షిరిడి మా ప్రయాణం అయితే ఇలా జరిగిందండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ డే మేము ఏమేం చేసాము, ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. భోంచేసిన తర్వాత మళ్ళీ మేము తిరిగి రూమ్కి అయితే వెళ్ళిపోయాము. మళ్ళీ ఇక్కడ నుంచి ఫ్రీ బస్సులోనే వెళ్ళిపోయామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.